అయ్యా నమస్కారం. ఈరోజు మనం ఎక్కడున్నామంటే ముందు అడ్రస్ చెప్పను, ఈ ప్లేస్ చూడండి, తర్వాత మీకు అన్ని వివరంగా చెప్తాను అడ్రస్ అన్ని. చూడండి, ప్రతి ఒక్క విగ్రహం చాలా అందంగా చెక్కారు ఆ శిల్పి. చూడండి, అన్ని దేవుడి విగ్రహాలే.
రేయ్, పులిని దూరం నుంచి చూడాలనిపించింది అనుకో, చూసుకో. పులితో ఫోటో దిగాలనిపించింది అనుకో, కొంచెం రిస్క్ అయినా పర్లేదు, ట్రై చేయొచ్చు. సరే, చనువిచ్చింది కదా అని పులితో ఆడుకుంటే మాత్రం వేటాడేస్తుంది.
చూడండి, వెనకాలంతా ఇటు చూసిన పచ్చదనమే కానొస్తుంది. బొమ్మలు కానీ అన్నీ చూడడానికి చాలా చక్కగా ఉన్నాయి. వెళ్లంగా వెళ్దాం, చూద్దాం. ట్రైన్ ఎక్కుదాం అనుకున్నాను, బాబాయ్ కనిపించలేదు. సరే ఎక్కడున్నాడో వెతికి పట్టుకొద్దామని ఇంకా అన్నీ చూసి అంతలోకి మా తమ్ముడు కనిపించాడు, చోటు. ఎరా చోటు ఎలా ఉన్నాను పలకరించాను. నన్ను కూడా చాలా బాగా రిసీవ్ చేసుకున్నాడు. చోటుకి నేను అంటే అంత ప్రేమ. అరే మళ్ళీ వస్తారా చోటు అని అలాగా ఒక బంగ్లా కనపడితే దాని మీదకి ఎక్కి మీ అందరికీ వ్యూ చూపిద్దామని అలా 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 చేతిప్పుకుంటూ జగనన్నలాగా చూపించాను. చూసారా, వ్యూ చాలా అందంగా ఉంది. కిందకెళ్ళి చూడంగా పిల్లలు ఎక్కే అన్ని టాయ్స్. ఓ చూసారా, మహేష్ బాబులాగా ఉన్నాను అనుకోమాకండి, నేనే కాకపోతే మహేష్ బాబులాగా పరిగెడదాం అనుకున్నా, కుదరలేదు. నెక్స్ట్ సైకిల్ దొక్కుదాన్ని బాగా ట్రై చేశాను, కాకపోతే దానికి లాక్ వేయటంతో దిగి దొబ్బేశాను. ఈ డోరేమాన్ ఇవాళ కాడ కొంచెం సరదాగా ఒక డ్యాన్స్ చేశాను, మీరు చూసి తట్టుకోలేదమ్మో, మీకుంటే చూడొచ్చు. తర్వాత మా చోటా భీమ్ దగ్గరకు వచ్చాను. భీమ్ చాలా రిసీవ్ చేసుకున్నారు. అదే విమానాల కాడికి వచ్చాను, బాగా రిసీవ్ చేసుకున్నాయి. మీరు కూడా ఎప్పుడు ఇలాగే ఇంట్లో ఉండకుండా అప్పుడప్పుడు ఇలా బయటకు వచ్చి ఈ పచ్చదనాన్ని ఇవన్నీ మీరు చూసి ఆనందించండి అని నేను కోరుకుంటున్నాను. ఇంకా డాషింగ్ కార్ ఆడాను, కాకపోతే వీడియో తీసే వాళ్ళు ఎవరు లేకపోవడంతో నాకు సెల్ఫ్గా నేనే వీడియో తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి మీరు చూడండి, ఇంకా నవ్వాలి.
Very smooth, very smooth. ఏం కంగారు పడకు, నేను ఎక్కడ మొదటిసారి. నేను చూడు ఎలా ఉన్నాను. ఇందులో భయపడటానికి ఏముందమ్మా, వెరీ సింపుల్. అలా వెళ్ళి ఇలా తిరిగి ఆ లెఫ్ట్ లో టప్పని అయిపోతుంది అంతే.
అమ్మా జ్వరం ఉంటే చచ్చిపోతుంటరా.
ఇంకా బాబాయ్ వచ్చాడు. ఇంకా బుల్లి ఎక్కేసరికి ట్రైన్ ఎక్కమని నా వల్ల కాదు బాబాయ్, నువ్వే ఒక రౌండ్ వేసుకుని రాపో అని చెప్పి బాబాయ్ని పంపించడం జరిగింది. బాబాయ్ పిల్లల్ని తీసుకుని అలా సరదాగా రౌండ్ వేసాడు. రామన్ చాలా బతిమలాడు, నా వల్ల కాదు బాబాయ్, ఇప్పటికే వాసి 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 వాపంత అయిందని చెప్పి నేను వద్దన్నాను. సరే బాబాయ్ చిన్నగా మళ్ళీ ఇంకో రౌండ్ ఎక్కుతా అంటే వద్దయ్యా బాబాయ్, ఇంకా బోధిధర్మకి దండం పెట్టుకొని బయలుదేరదామని బయటికి వెళ్తున్నాను. బోధిధర్మ ఇవే కాపాడాలి. ఇది ఎంట్రీ అన్నమాట. ఎలా ఉంటుంది
ఇది మన కొండవీడు కాడ ఉన్న ప్రాంతం అన్నమాట.
చూడండి. ఇది కొండవీటి ఘాట్ అన్నమాట, ఘాట్ రోడ్డు. ఇది వచ్చేసి మన కొండవీడు వెళ్ళే రోడ్డు అన్నమాట. ఆ రోడ్లోనే మీకు ఒక ఈ రోడ్డు కనపడుతుంది, మట్టి రోడ్డు. ఈ రోడ్డు నుంచి వెళ్తే సరిపోతుంది అనమాట. మీరు అక్కడ చేరుకుంటారు. ఉంటాను, బాయ్.